శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, మంగళవారం, తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు తదియ ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు, ఆశ్లేష నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు, వర్జం రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ఒక్క నిమిషం వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడున్నర గంటల వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల పదహారు నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ గౌరీదేవి అమ్మవారికి, వారాహిదేవి అమ్మవారికి నాగబంధం అనే కుంకుమతో అర్చన చెయ్యండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. దైవికం పొడితో ధూపం వెయ్యండి. swathiherbals శ్రీశైలం వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది. మేషరాశి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పనులలో విజయం సాధిస్తారు. వృషభ రాశి అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మిథున రాశి ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. కర్కాటక రాశి వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సంతానం నుండి శుభవార్త వింటారు. సింహరాశి అనుకోని ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. కన్యారాశి బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. తులారాశి భూ వివాదాలు తీరి ప్రశాంతత పొందుతారు. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశి సంఘంలో గౌరవం పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు.
ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. మకర రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. కుంభరాశి. అకారణంగా విరోధాలు ఏర్పడవచ్చు. మౌనంగా ఉండటం మంచిది. ఇతరుల నుండి సహాయం అందుకుంటారు. మీనరాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి.